అందరికీ నమస్కారం. నా పేరు హారిక. నేను Sharadi Welfare Association Visually Challenged Girls Hostel Vizianagaram నుంచి మాట్లాడుతున్నాను. ముందుగా ఈరోజు అనిలా గారు అలాగే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అంతా కలిసి మా హాస్టల్ గురించి తెలిసి మా హాస్టల్లో టిఫిన్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. మీకు నా తరపున, మా ఫ్రెండ్స్ అందరి తరపున, అలాగే మా శారది వెల్ఫేర్ అసోసియేషన్ తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మదర్ పద్మజ గారు, ఫాదర్ వరప్రసాద్ గారు కూడా ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మీకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మీ హ్యాపీనెస్ని మా హాస్టల్కి వచ్చి షేర్ చేసుకోవడం మాకు కూడా నిజంగా చాలా హ్యాపీగా ఉంది. మీ హెల్ప్, మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు మాకు మా అందరికీ ఉండాలని మేమంతా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ సెలబ్రేషన్స్కి ఇక్కడ జరిపించడానికి రిఫరెన్స్ ఇచ్చిన మేమున్నాం సేవా సంస్థ వారికి కూడా మా అందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇట్లు మీ Sharadi Welfare Association Visually Challenged Girls Hostel Vizianagaram, UDA Colony Phase 3, 9491158593 మరియు 9491162672. Thank you, thank you so much.
ఎప్పుడైనా మీరు ఒక మంచి ర్యాంక్ వెళ్ళేటప్పుడు మీరు ఎక్కడ చదువుకున్నారని ఎవరైనా అడిగినా మీకు మీరు ఫీల్ అయ్యండి, మేము శారదా ఇన్స్టిట్యూట్లో చదువు వచ్చాము, అక్కడి నుంచి వచ్చాము, అక్కడ మమ్మల్ని ఎంతో బాగా చూసుకున్నారు వాళ్ళందరూ, ఆర్గనైజేషన్ అందరూ కూడా అనే ఫీలింగ్ మీకు రావాలి. అప్పుడు మీరు మళ్ళీ ఇక్కడికి వచ్చి ఎప్పుడైనా నేను ఇక్కడే చదువుకున్నానండి, ఇక్కడ ఉండే నేను ఇక్కడే షెల్టర్లో ఉండాను అనే మీరు అంటే ఇప్పుడు వాళ్ళందరికీ ఎంతో హ్యాపీనెస్. అటువంటి హ్యాపీనెస్ మీ మంచి ఇంకా లైఫ్ బాగుండాలని, మంచి మంచి క్యాడర్లోకి వెళ్ళాలని వెళ్తారు కూడా. 100కి 100% అందరూ కూడా మీ అందరూ కూడా మంచి పొజిషన్లోకి వెళ్తారు. మీరు కష్టపడి బాగా చదువుకోండి, మంచి పొజిషన్లోకి వెళ్తారు. మిమ్మల్ని చూసి మేము కూడా ఇక్కడ ఈ ఇన్స్టిట్యూట్ ద్వారా మీరు వెళ్ళారని మీ ఆర్గనైజేషన్ అందరికి కూడా ప్రోత్సాహకరంగా ఉంటుందని భావిస్తూ, ఎలాంటి కార్యక్రమం ఈరోజు మేము పార్టిసిపేట్ చేస్తున్నందుకు మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. Thank you very much అమ్మ.
Thank you.
కూడా పర్మనెంట్ గవర్నమెంట్ జాబ్స్ రావటం, అది కూడా త్రూ కాంపిటేటివ్. అంటే మామూలుగా ఏదో రెఫరెన్స్ మీద వచ్చిందో లేకపోతే బ్యాక్లాగ్ వేకెన్సీలు వచ్చినాయి కాదండి. వాళ్ళు కాంపిటేటివ్ ఓన్గా క్రాక్ చేసుకుని వాళ్ళ వాళ్ళే జాబులు తెచ్చుకొని వాళ్ళ గ్రూప్ 4 ఎంప్లాయ్గా కానీ అండ్ రైల్వేలో గ్రూప్ ఎంప్లాయ్గా కానీ ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్ సెక్టర్లో పనిచేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు చూసి వీళ్ళు కూడా కంపల్సరీ మేము కూడా జాబ్ క్రాక్ చేయాలన్న కసితో చదువుతున్నారు. ఎందుకంటే మొన్నటిదాకా అందరూ సిహెచ్ఎస్ఎల్ ఎగ్జామ్స్ ఇచ్చి వచ్చారు. అండ్ దాంతోపాటు ఇప్పుడు ఎస్ఎస్సి ఎంటీఎస్ కానీ ఏది పడినా కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు. వాళ్ళ ఎడ్యుకేషన్ కంటిన్యూ చేస్తూ రాస్తున్నారు. ఇలాగే మేము బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలని మూర్తి గారిని అండ్ సురేష్ గారిని, వరప్రసాద్ గారిని, ఇక్కడ వచ్చిన వాళ్ళందరినీ కూడా thank you అండి. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను.